అధునాతన సాంకేతికతను అందిపుచ్చుకోవడమే కాదు, ఆదాయ వనరుగా మార్చుకుంటున్నారు గుంటూరు కుర్రాళ్లు. బ్లాక్ చైన్ సాంకేతికతను అభివృద్ధి చేయటమే కాకుండా కళాశాలలోనే ఓ సంస్థను ఏర్పాటు చేశారు. ఆండ్రాయిడ్ అప్లికేషన్ల పైరసీని నివారించేందుకు సొంతంగా సాంకేతికతను అందుబాటులోకి తెచ్చారు. అంతర్జాతీయ సంస్థల్ని ఆకర్షిస్తూ అత్యుత్తమ సేవలు అందించేందుకు ప్రయత్నిస్తున్నారు.
స్మార్ట్ ఫోన్ తప్పనిసరి నిత్యావసరంగా మారింది. ప్రపంచవ్యాప్తంగా సుమారు 250 కోట్ల మందికి పైగా జనాభా స్మార్ట్ ఫోన్లను వినియోగిస్తున్నారు. వీరంతా వివిధ రకాల మొబైల్ యాప్లని వాడుతున్నారు. ఇందులో ఉచిత అప్లికేషన్లను మినహాయిస్తే మిగిలిన యాప్లు 50% పైరసీ బారిన పడుతున్నట్లు అంచనా. కష్టపడి యాప్లు రూపొందించిన వారికి రావాల్సిన ఆదాయం రావటం లేదు. ఈ సమస్యను నివారించే సాంకేతికతను అభివృద్ధి చేశారు గుంటూరు జిల్లా ఇంజనీరింగ్ కుర్రాళ్లు. గుంటూరు కిడ్స్ కళాశాలలో కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్ చదువుతున్న కృష్ణవంశీ, రాఘవ అధునాతన బ్లాక్ చైన్ సాంకేతికతతో అరుదైన ఆవిష్కరణలు చేస్తున్నారు. ఇంజనీరింగ్ మూడో ఏడాది చదువుతున్న ఈ విద్యార్థులు కళాశాలలోనే KMDB technologies అనే సంస్థను యాజమాన్య సాయంతో ఏర్పాటు చేశారు.
అందరూ ఇప్పుడు బ్లాక్ చైన్ వాడుతున్నారు బిట్ కాయిన్ కన్నా. సో మా ఆస్పెక్ట్ వచ్చేసి ఏంటంటే ఎక్కువ పైరసీ నడుస్తూ ఉంది ఆండ్రాయిడ్ మార్కెట్లో. ఈ పైరసీ వల్ల ఏమవుతుందంటే మీ డేటా సెక్యూరిటీ పోయిద్ది, డేటా ఇంటిగ్రిటీ పోయిద్ది. ఇప్పుడు మీరు ఎక్కడి నుంచి డౌన్లోడ్ చేస్తున్న అప్లికేషన్ ప్లే స్టోర్ వాడతారు. ప్లే స్టోర్ వాడకుండా థర్డ్ పార్టీ ప్లే స్టోర్స్ వాడుతూ ఉంటే మీకు తెలియదు అంటే జెన్యూనా కాదా, ఫేకా కాదా అని. సో మా అప్లికేషన్ వాడితే ఏమైందంటే only genuine applications will be install in phone, and then me data కానీ మీ ఐడెంటిటీ కానీ అండ్ then me phone security కానీ బాగుంటుంది. At the other end developers కూడా ఏమైందంటే వాళ్ళకి we are giving back revenue to them.
గతేడాది విశాఖ ఫిన్టెక్ అంతర్జాతీయ వ్యాలీలో కృష్ణవంశీ, రాఘవ నెల రోజులు శిక్షణ తీసుకున్నారు. అక్కడే జరిగిన హ్యాకథాన్లో బ్లాక్ చైన్ సాంకేతికతపై తయారు చేసిన నమూనాను ప్రదర్శించారు. ఆండ్రాయిడ్ అప్లికేషన్ల పైరసీని ఎలా నివారించవచ్చో వివరించారు. అగ్రస్థానంలో నిలిచారు. ముఖ్యమంత్రి చంద్రబాబు చేతుల మీదుగా 2 లక్షల రూపాయల బహుమతి అందుకున్నారు.
ఫిన్టెక్ వ్యాలీలో స్టార్ట్ అయింది. ఫిన్టెక్ వ్యాలీలో మన గవర్నమెంట్ స్టార్ట్ చేసిన ప్రోగ్రామ్ అది. అంటే ఒక థర్డ్ ఇయర్ స్టూడెంట్స్ని, ఫోర్త్ ఇయర్ స్టూడెంట్స్ తీసుకొని బ్లాక్ చైన్ నేర్పిద్దామని. ఇది లాస్ట్ ఇయర్ ఏప్రిల్లో వైజాగ్లో స్టార్ట్ అయింది. సో అక్కడ మేము బ్లాక్ చైన్ గురించి ట్రైన్ అప్ అయ్యాము, మా గవర్నమెంట్ ట్రైన్ చేసిన బ్లాక్ చైన్ మీద. సో ఆ హ్యాకథాన్లో ఏంటంటే చాలామంది చాలా అప్లికేషన్స్ చేశారు. సో మోస్ట్లీ బ్లాక్ చైన్ వాడేది దేనికోసం అంటే మనీ కోసం, మనీ పర్పస్ కోసం. ఎందుకంటే బిట్ కాయిన్స్ వీటి కోసం, మనీ కోసం ఆ బ్లాక్ చైన్ వాడుతూ ఉంటారు. బట్ నేను ఒక ఇద్దరు ముగ్గురు ఏం చేస్తానంటే వేరే పర్పస్ కోసం కూడా వాడాం. అక్కడ మేము గెలిచాం ఆ ఈవెంట్ని. సో అక్కడ 2 lakhs cash prize వచ్చింది.
లాస్ట్ మంత్ డిఫరెంట్ కంపెనీస్కి వెళ్ళాం. సో ఆ డిఫరెంట్ కంపెనీస్కి వెళ్ళినప్పుడు వాళ్ళు డిఫరెంట్ ఇన్పుట్స్ ఇచ్చారు మాకు. సో ఆ ఇన్పుట్స్ ఇచ్చినప్పుడు సో బ్లాక్ చైన్ అనేది కాదు, దీనికి బ్లాక్ చైన్తో పాటు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కూడా I mean add చేద్దాం అనేసి మాకు I mean వచ్చింది ఐడియా అనేది. సో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది కూడా యాడ్ చేయడం వల్ల ఏమవుతుందంటే, సో కన్సెన్సస్ అనేది మామూలుగా అయితే హ్యూమన్స్ అనే వాళ్ళు చేస్తారు వాలిడేషన్ అనేది. బట్ నేను చేసిన మా custom made artificial intelligence Pegasus అనేది నేమ్ పెట్టిన దాన్ని. సో ఆర్టిఫిషియల్ ఏం చేస్తుంది అంటే not only humans, bots కూడా చేస్తాయి. సో ఆ బాట్స్ చేయడం వల్ల ఏంటంటే మీకు ఎర్రర్స్ అనేవి ఎక్కడ it's like negligible.
Andhra Pradesh ప్రభుత్వం గూగుల్ ఆధ్వర్యంలో సిలికాన్ వ్యాలీని సందర్శించిన విద్యార్థుల బృందంలో సభ్యులుగా ఉన్న కృష్ణవంశీ, రాఘవ అక్కడి అనుభవాలతో ప్రాజెక్టుకు మెరుగులు దిద్దారు. AP IT సలహాదారు జేఏ చౌదరి చేతుల మీదుగా కేఎండిబి టెక్నాలజీస్ ప్రారంభించారు. సంస్థకు అవసరమైన వసతి, మౌలిక సదుపాయాల్ని కళాశాల యాజమాన్యం అందించడంతో రెట్టించిన ఉత్సాహంతో ముందుకు సాగారు.
Block chain technology అనేది it's going to be massive. ఎందుకంటే ఐఓటీ లాగానే బ్లాక్ చైన్ కూడా ప్రతి ఇంట్లో ఉండిద్ది. అండ్ బ్లాక్ చైన్ అంటే ఓన్లీ మనీ గురించి కాదు, బిట్ కాయిన్స్, క్రిప్టో కరెన్సీ గురించి కాదు, ప్రతి దానిలో బ్లాక్ చైన్ ఉండిద్దని మా అజంప్షన్. మాకు మా కాలేజ్ ఫెసిలిటీస్ ఏంటంటే మాకు ఇనిషియల్ ఫండింగ్ ఒకటి, కావాల్సిన స్పేస్ అండ్ then మా ఇన్ఫ్రాస్ట్రక్చర్, పవర్, ఎలక్ట్రిసిటీ, ఇంటర్నెట్ మొత్తం మా కాలేజే ఇచ్చారు.
కృష్ణవంశీ, రాఘవ బ్లాక్ చైన్ సాంకేతికత రూపొందించిన ప్రాజెక్టును ఓ అంతర్జాతీయ సంస్థ కొనుగోలు చేసేందుకు ముందుకొచ్చింది. సొంతంగా ఈ సాంకేతికతను అభివృద్ధి చేసేందుకు ఈ విద్యార్థులు ఆ ఒప్పందాన్ని తిరస్కరించారు. కళాశాలలోనే సహ విద్యార్థులు, జూనియర్లను ఉద్యోగులుగా తీసుకుని కృత్రిమ మేధ ఆధారంగా బ్లాక్ చైన్ సాంకేతికతను అభివృద్ధి చేస్తున్నారు. ఇప్పటికే బీటా వెర్షన్ను కొన్ని సంస్థలకు అందించారు.
ఫస్ట్ ఇనిషియల్ స్టేజ్లో అయితే మా ప్రోడక్ట్ అనేది ఫ్రీ వర్షన్స్లో లాంచ్ చేసేసి, దాని తర్వాత వన్స్ ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మీరు చూస్తే జియో వీళ్ళందరూ ప్లాన్స్ అనే వాళ్ళు ఫస్ట్ వాళ్ళు ఆ పీపుల్ మీద ఇంతమంది చూసి ఎవరు వాడేవాళ్ళు కాదు. సో ఇప్పుడు డేటా అనేది it's like ప్రతి ఒక్కరు వాడుతున్నారు. సో వన్స్ మా ప్రోడక్ట్ అనేది కూడా బయట అందరికీ తెలియాలి కాబట్టి ఫ్రీ వర్షన్స్ లాంచ్ చేసేసి, అండ్ దాని తర్వాత వాళ్ళు ఇచ్చే ఫీడ్బ్యాక్లో నుంచి మేము మా ఇంప్రూవ్ చేసుకుని చేసి అండ్ మా టెక్నాలజీస్లో మేము ఇంప్రూవ్ అవుతూ వెళ్తాం.
పార్ట్ టైం జాబ్ లాగే చేస్తున్నాం. ఫస్ట్ 2 అవర్స్ వచ్చి ఈ టెక్నాలజీ మీద అవగాహన అనేది మాకు తర్వాత ఫ్యూచర్లో జాబ్స్కైనా పనికొస్తుంది. బాగా సపోర్టింగ్గా నేర్పిస్తున్నారు.
ఈ ప్రాజెక్ట్ కంప్లీట్ చేయడానికి ఫ్రంట్ ఎండ్ అవసరం. సో తను నన్ను ఫ్రంట్ ఎండ్ కోసం హెల్ప్ తీసుకున్నాడు. నాకు ఎక్స్పీరియన్స్ కూడా చాలా వస్తుంది. ఇంతమంది జూనియర్స్కి ట్రైన్ చేసి తర్వాత నా ఫ్రెండ్ కంపెనీకి నేను హెల్ప్ చేయడం వల్ల నాకు చాలా బెనిఫిట్ అవుతుంది.
ఈ ప్రాజెక్ట్ ఏదైతే స్టూడెంట్స్ చేస్తూ ఉన్నారో వాళ్ళు యాక్చువల్గా వాళ్ళకు ఒక మల్టీనేషనల్ కంపెనీ నుంచి ఒక 50 lakhs offer వచ్చినప్పటికీ కూడా టోటల్గా వాళ్ళు ఒక ఎంటర్ప్రెన్యూర్గా డెవలప్ అవ్వాలి అనే ఉద్దేశం ఎప్పుడైతే ఎక్స్ప్రెస్ చేశారో అప్పుడు కళాశాల కూడా వాళ్ళకి సపోర్ట్ చేయటం మొదలుపెట్టింది. అంటే ఈ కాలేజీలో మనం స్టార్టప్స్ని బాగా ఎంకరేజ్ చేస్తూ ఉన్నాం. ఇప్పటికీ దగ్గరగా ఒక 10 చిన్న చిన్న స్టార్టప్స్ కళాశాలలో ఉన్నాయి.
కేఎండిబి టెక్నాలజీస్ను చిన్న స్టార్టప్గా మొదలుపెట్టిన కృష్ణవంశీ, రాఘవ బ్లాక్ చైన్ సాంకేతికతలో ప్రత్యేకత చాటుకునేందుకు నిరంతరం శ్రమిస్తున్నారు.